అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుడే తోడై ఉండి అధిపతిగా ఉన్నాడు. రెండో దిన వృత్తాంతాలు పదమూడు పన్నెండు. ఆలోచించుడి, దేవుడే మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటం చేయుటకై బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షమున ఉన్నారు. ఇశ్రాయేలు వార్లారా, మా మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధం చేయకుడి, చేసినను మీరు జయమునందరు అని ఇశ్రాయేలీలను యెరొబాము ఏలుతున్న సమయం అది. అదే కాలంలో యూదా వారిని అబియా రాజు ఏలుతున్నాడు. వారిరువురికి యుద్ధం కలిగింది. ఆ సమయంలో ఇశ్రాయేలీలతో రాజైన అబియా చెబుతున్న మాటలు ఇవి. ఆనాటికి ఈనాటికి ఏనాటికి దేవుడే మనకు అధిపతిగా ఉన్నాడు. దానియేలు తొమ్మిది ఇరవై ఐదు, అభిషిక్తుడగు అధిపతి, అధిపతిగా అభిషేకించబడిన వాడు మెస్సయ్య యేసుక్రీస్తు వారు. అపొస్తలుల కార్యము ఐదు ముప్పై ఒకటి, యేసుక్రీస్తు వారిని ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు కానీ మనందరి మారు మనసును పాప మనందరికీ మారు మనసును పాప క్షమాపణ దే దయచేయుటకే దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలం చేత హెచ్చించున్నాడు. యెషయా తొమ్మిది ఆరు, సమాధానకర్త యొక్క అధిపతిని ఆయనకు పేరు. మత్తయి రెండు ఐదు, నా ప్రజలను పరిపాలించే అధిపతి వచ్చును అని యేసుక్రీస్తు వారిని గురించి లేఖనాలు తెలియజేయటం మనం చూస్తున్నాం. అపొస్తలుల కార్యము మూడు పదిహేను, ఆయనే జీవాధిపతి. ప్రకటన ఒకటి ఐదు, భూపతులకును అధిపతి అయిన వారు యేసుక్రీస్తు వారు. Praise lord. ఆ దేవుడైన యేసుక్రీస్తు వారే మనకు తోడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఆ దేవునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడింది. సామెతలు ఎనిమిది పద్నాలుగు నుంచి పదహారు వచనాలు, రాజులైన అధిక రాజులైన అధికారులైన అధిపతులైన లోకంలోని గనులైన న్యాయాధిపతులైన ఏలుటకు పరిపాలన చేయుటకు ప్రభుత్వం చేయుటకును ఆయన అంటే దేవుని జ్ఞానమే ఆధారం, ఆయన పరాక్రమమే ఆధారం. ఆయన అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు అధిపతిగా ఉంటే మనతో యుద్ధం చేసినను వారు జయమునందరు. Praise lord. అందుకే యెషయా యాభై నాలుగు పదిహేడులో చెప్పబడినట్లుగా మనకు విరోధిగా విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అన్న వాగ్దానం మన సొంతం. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, అభిషిక్తుడగు అధిపతి మెస్సయ్య మాకు మారు మనస్సు పాపక్షమాపణ కలిగించుటకై తండ్రి చేత పంపబడిన అధిపతి, రక్షక సమాధానకర్తయగు అధిపతి, ప్రజలందరినీ పరిపాలించు అధిపతి, భూపతులకును అధిపతి, ఎల్లవేళలా నాకు మాకు తోడయ్యుండే ఇమ్మానుయేలు దేవా, రాజులైన అధికారులైన అధిపతులైన లోకంలోని ఘనులైన న్యాయాధిపతులైన ఏలుటకును పరిపాలన చేయుటకును ప్రభుత్వం చేయుటకును జ్ఞానాధారము నీవే, పరాక్రమము నీవే, పరాక్రమమునకు జ్ఞానమునకు ఆధారము నీవే దేవా. నేను మేము మేమందరము ఆర్భాటంతో నీకు ఆరాధన చేసే కృప, అట్టి గొప్ప దేవుడు అయిన నిన్ను ఆరాధన చేసే కృప, ఆర్భాటంతో ఆర్భటించే కృప నాకు మాకు దయచేయమని బ్రతులాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.